అండి అందరికీ నమస్తే. ఈరోజు మనం సగ్గుబియ్యం హల్వా చేయబోతున్నాము. ఈ కప్పుతోటి సగ్గుబియ్యం అనేది నానబెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, ఇది మూడు గంటలు నానబెట్టుకోవాలి సగ్గుబియ్యము. ఇప్పుడు ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూడండి. ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యం అనేది ఇప్పుడు మిక్సీలో అనేది వేసుకోవాలి. వాటర్తో అలానే వేసుకోవాలి ఈ సగ్గుబియ్యము. ఇప్పుడైతే దీన్ని మెత్తగా పట్టుకోవాలి పేస్ట్.
ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి, ఈ నెయ్యి అనేది లైట్గా కరిగించుకోవాలి. దీంట్లో కొంచెం కాజు, ఇలా కాజు అనేది గోల్డ్ కలర్లోకి వస్తే చాలు. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు బెల్లం, కప్పుతోటి ఒక కొంచెం వాటర్.
ఇక్కడ చూసారు కదా, పేస్ట్ అయితే పట్టుకున్నాము. ఇక్కడ ఎలా పలుకులు అనేది లేదు, సగ్గుబియ్యం పలుకులు అలా ఉండాలి ఈ పేస్ట్ అనేది.
బెల్లం కరిగాక ఇలా పొంగు వచ్చినాక దాంట్లో ఈ పేస్ట్ అనేది వేయాలి, సగ్గుబియ్యం పేస్ట్ అనేది. ఇలా మెల్లగా కలుపుతూ ఉండాలి, అలానే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇంట్లో ఒక స్పూన్ నెయ్యి. చూసారు కదా, మనం వేసాం కదా సగ్గుబియ్యం పేస్ట్ ఇంకా బెల్లం రెండు కర కలిసిపోయాయి. ఇక్కడ ఎంత డెలీషియస్గా ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పక ట్రై చేయండి ఇంట్లో. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాము, ఇది ఆప్షనల్ అండి. చూసారు కదా, ఇలా ఫుడ్ కలర్ వేసాక ఎంత కలర్గా వచ్చిందో. ఇలానే కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా, ఎందుకంటే ఇంకా థిక్గా అవుతూ ఉంటుంది కాబట్టి. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాం కదా, వీటినన్నీ మిక్స్ చేసుకోవాలి. మేమైతే కొంచెం పైన అలా నెయ్యి అయితే వేసాము. ఫైనల్గా సగ్గుబియ్యం హల్వా అనేది రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా చాలా హెల్తీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.